Hi friends, welcome to Nellore special recipe. ఈరోజు మన రెసిపీ వచ్చేసి స్వీట్స్ అనమాట. సో ఇదైతే మనం బేకరీ స్టైల్లో స్వీట్ ఎలా చేసుకోవాలనేది నేను మీకు వీడియోలో షేర్ చేస్తాను. సో రెసిపీ చూసే ముందు మన ఛానల్ని కొత్తగా చూసేవారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. సో లైక్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మరి ఫస్ట్ మనం ఒక మిక్సీ జార్ అయితే తీసేసుకోవాలి. ఇందులోకి అరకప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటున్నామో అదే కప్పుతోనే మనం షుగర్ని యాడ్ చేసుకోవాలి. సో ఇలా యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి 2 యాలకుల్ని యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసేసుకొని ఈ షుగర్ని మొత్తం గ్రైండ్ చేసేసుకోవాలి. ఫైన్ పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే చేసేసుకోండి. చూడండి, మనకి షుగర్ పౌడర్ అయితే రెడీ అయిపోయింది. మనం స్వీట్ చేసుకునేటప్పుడు ఈ షుగర్ పౌడర్ అనేది మనం యూజ్ చేసుకోవాలన్నమాట. సో ఇలా చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఒక ప్యాన్ పెట్టేసుకొని ఇందులోకి 1 కప్ వరకు మైదా పిండిని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను మైదా పిండిని అయితే తీసుకుంటున్నాను. కావాలంటే ఈ ప్లేస్లో గోధుమ పిండిని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మైదా పిండిని ఒక 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా వేపేసుకోవడం వల్ల మనకి మైదా పిండి అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందనమాట. ఇలా చేంజ్ అయిన తర్వాత మనం ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. మనం 1 కప్పు వరకు మైదా పిండిని తీసుకున్నాం కదా, అరకప్పు వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. సో నెయ్యిని అయితే కరిగించకుండా ఇలా అయితే తీసేసుకోండి. కొంచెం కొంచెం నెయ్యిని తీసేసుకొని యాడ్ చేసుకోవాలి. ఒకేసారి వేయకోకుండా ఇలా కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ పిండి మొత్తం కలిసేలాగా బాగా కలిపేసుకోవాలి. సో ఇదైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని అయితే చేసేసుకోవాలి. మనం హై ఫ్లేమ్లో పెట్టేసుకుంటే పిండి మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఇప్పుడైతే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇప్పుడున్న నెయ్యిని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా కొంచెం కొంచెం గడ్డ నెయ్యిని తీసేసుకొని యాడ్ చేసుకోవాలి. మనం యాడ్ చేసుకునే కొద్దీ పిండి అనేది లాగేసుకుంటుందన్నమాట నెయ్యిని. సో మనం ఫ్రై చేసుకునే కొద్దీ మనకి నెయ్యి అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో ఈ ప్రాసెస్ అయితే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని చేసుకోవాలి. సో నాకైతే అరకప్పు వరకు అయితే నెయ్యి అయితే సరిపోయింది. కావాలంటే కొంచెం ఎగస్ట్రా వేసుకోండి. సో ఇలా అయితే చేసేసుకున్న తర్వాత చూడండి, మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకోవడం వలన మనకి పిండి మొత్తం కలిసిపోయింది కదా నెయ్యి. ఇలా వేసుకున్న తర్వాత ఈ పిండిలో ఉంచి నెయ్యి అనేది రిలీజ్ అయ్యేంత వరకు బాగా కలిపేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా అయితే వస్తుంది. ఇలా బాగా కలిపేసుకుంటూ ఉండాలి, మనకి మాడిపోయే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో ఈ ప్రాసెస్ అయితే మీడియం ఫ్లేమ్లో చేసుకున్న తర్వాత ఇందులోకి అయితే మనం షుగర్ పౌడర్ని రెడీ చేసి పెట్టేసుకున్నాం కదా, సో అదైతే యాడ్ చేసుకోండి. మనం అరకప్పు వరకు అయితే షుగర్ తీసుకున్నాం కదా, సో ఆ పౌడర్ని మొత్తం కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి పిండిలో కలిసేంత వరకు.
ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇది మొత్తం పూర్తిగా కలిసేంత వరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనకి మిగిలిపోయిన షుగర్ పౌడర్ని కూడా అది కూడా వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈ షుగర్ పౌడర్ అనేది గోరువెచ్చగా ఉన్నప్పుడే బాగా కలిపేసుకోవాలన్నమాట. మనకి చల్లారే కొద్దీ మనకి పిండి అనేది గట్టిగా అయిపోతుంది. సో ఇలా హాట్గా ఉన్నప్పుడే మనం షుగర్ పౌడర్ని యాడ్ చేసుకుంటూ బాగా కలిపేసుకోవాలి. ఇలా మొత్తం బాగా కలిపేసుకున్న తర్వాత మనకి పిండి ముద్దలాగా వస్తుందన్నమాట. సో చూడండి, మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే ఉంటుంది స్వీట్ అనేది. సో ఇలా బాగా కలిపేసుకోవాలి. మనకి కొంచెం గోరువెచ్చగా అయ్యేంత వరకు బాగా కలిపేసుకుందాం. ఇలా కలిపేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి నెయ్యి రాసేసుకొని ఇందులోకి అయితే యాడ్ చేసుకుందాం. ఎందుకంటే కొంచెం మనకి పేనం అనేది హైట్గా ఉంటుంది కాబట్టి సో ఇందులోకి అయితే యాడ్ చేసేసుకొని బాగా కలిపేసుకుందాం. సో చూడండి, ఇక్కడైతే నేను క్రష్ చేసుకుంటూ బాగా కలిపేసుకున్నాను. చపాతీ ముద్దలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీ ముద్దలాగా ఉన్న పిండిని మనం 2 పార్ట్స్గా చేసుకోవాలి. ఎందుకంటే మనం కలర్ వేసుకోవాలి కాబట్టి 2 పార్ట్స్కి అయితే ఇలా చేసేసుకుందాం. మనకి కొంచెం హాట్గా ఉంటుంది పిండి, కానీ ఇది గోరువెచ్చగా ఉన్నప్పుడే చేసుకోవాలి, లేకపోతే మనకి పొడి పొడిగా అయ్యే ఛాన్స్ ఉంటుందన్నమాట. సో మీకు కనుక పొడి పొడిగా అయితే మీరు మళ్ళీ స్టవ్ మీద పెట్టేసి కొంచెం నెయ్యి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం స్వీట్ని రెడీ చేసేసుకుందాం. ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకొని ఈ కొంచెం పిండి ఉంటుంది కదా, సో అది తీసేసుకొని ఇలా షేప్గా చేసేసుకోవాలి. సో చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఇలా చేసుకున్న తర్వాత ఇంకొక పిండి ముద్ద ఉంటుంది కదా, సో దీనిలోకి మనం ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకుంటున్నాను. కావాలంటే మీరు ఏ కలర్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో గ్రీన్ కలర్ ఫుడ్ కలర్లో 2 డ్రాప్స్ వాటర్ వేసేసుకొని ఇలా వేసేసుకొని బాగా కలిపేసుకోండి పిండి మొత్తం. సో చూడండి, మనకి చపాతీ ముద్దలాగా బాగా కలిపేసుకున్నాం కదా. మనం ముందుగా రెడీ చేసి పెట్టేసుకున్న వైట్ కలర్ పిండి మీద ఈ గ్రీన్ కలర్ పిండి అనేది మనం పెట్టేసుకోవాలి. సో ఇలా చేసేసుకొని మనం షేప్గా రెడీ చేసేసుకుందాం. సో మీరైతే కొంచెం లోతుగా ఉన్న బౌల్స్లోకి అయితే తీసేసుకొని చేసేసుకోండి. సో ఇలా చేసేసుకున్న తర్వాత మనం ఒక గరిటెతోకి ఇలా స్మూత్గా చేసేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత మనం ముందుగానే స్వీట్స్కి ఘాట్లు పెట్టేసుకుందాం. మనకి కూల్ అయ్యే కొద్దీ మనకి గట్టిగా అయిపోతుంది కదా స్వీటు. సో అందుకని ముందుగానే చిన్న ఘాట్స్ అయితే పెడుతున్నాను. సో మనం కట్ చేసుకునేటప్పుడు తీసుకునేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత కొన్ని డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుంటాం. ఇది ఆప్షన్ మాత్రమే, స్కిప్ చేయొచ్చు. సో ఇలా చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ వరకు ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుందాం. సో చూడండి, మనకి ఫ్రిడ్జ్లో పెట్టి తీసేసుకున్న తర్వాత చాలా గట్టిగా అయిపోయింది కదా స్వీట్ అనేది. సో ఇప్పుడైతే మీకు కట్ చేసి చూపిస్తున్నాను.
సో చూడండి, మనకి స్వీట్ అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది కదా. ఇలా కొంచెం కొంచెం ముక్కలుగా కట్ చేసేసుకుందాం. మనం ముందుగానే ఘాట్లు పెట్టేసుకున్నాం కదా, రావడానికి ఈజీగా ఉంటుందన్నమాట. సో చూడండి, మనకి ఈజీగా వచ్చేసింది కదా. సో అంతేనండి, మనకైతే రెడీ అయిపోయింది కదా స్వీట్ షాప్ స్టైల్లో స్వీట్ అనేది. సో చాలా అంటే చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి. సో ఇంకా మనం ఇలాంటి వీడియోస్ని మనం అప్లోడ్ చేస్తూ ఉంటాం మన ఛానల్లో. సో ఫైనల్ అయితే ఈ లాస్ట్ వరకు చూసిన వాళ్ళందరికీ చాలా thank you so much. Subscribe చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so.